నమస్తే, నేను మీ రెడ్డి శ్రీనివాస్. ఏదైతే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు స్టే విధించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి పాలమూరు జిల్లా ప్రజల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగని అన్యాయము గత పదేళ్ళకెళ్ళి తెలంగాణలో, ఎస్పెషల్లీ పాలమూరు జిల్లాకు, పాలమూరు జిల్లాపై ఆధార పాలమూరు జిల్లాలో ప్రవేశిస్తున్న కృష్ణానది నీళ్లు కావచ్చు, నల్గొండ కానీ, ముఖ్యంగా దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు తీవ్రమైన అన్యాయం జరిగింది కేసీఆర్ హయాంలో. ఒకటైన పోతిరెడ్డిపాడు ఏదైతే నలభై నాలుగు వేల క్యూసెక్కుల నుండి ఎనభై వేల క్యూసెక్కులకు తీసుకుపోవడంలో జగన్మోహన్ రెడ్డి, దానిలో సక్సెస్ఫుల్గా ఆయన తీసుకుపోవడానికి కారకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా దాదాపు పర్ డే మూడు టీఎంసీలను తీసుకుపోయి, ఏదంటే ఏదైతే జూరాల బ్యాక్ వాటర్కి వెళ్ళి విపరీతంగా నీళ్లు తీసుకుపోయి తెలంగాణలో ఎండబెట్టే ప్రయత్నంలో భాగస్వాములైంది కేసీఆర్ గారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే అరవై ఏళ్ళకెళ్ళి జరగని అన్యాయం కృష్ణా నీళ్ళలో తెలంగాణకు అరవై ఏళ్ళలో జరగని అన్యాయం కేవలం పది సంవత్సరాలు చేసిన ఘనత అది కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి, ముఖ్యంగా పాలమూరులో ఉన్నటువంటి ప్రజలు మేమంతా హర్షిస్తున్నాం. ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మీద స్టే విధించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మేము న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా మాకు రావాల్సిన రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు తెలంగాణ ప్రజలు ఎక్క తెలంగాణ ప్రజలకు చెందాలంటే ఈరోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఆగిపోలే. పోతిరెడ్డిపాడు ఏదైతే ఎనభై వేల క్యూసెక్కులకి వెళ్ళి దాదాపు నలభై నాలుగు నుండి పదకొండు వేల వరకు రావాల్సిన విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు కృష్ణా నీళ్లు ఈరోజు ఖచ్చితంగా మన పొలాలకు వారాలంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇంకా భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయాలు జరగ జరగకముందు జరగకుండా నిర్ణయాలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలని పాలమూరు జిల్లా ప్రజలందరూ మీకు కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా రేవంత్ అన్నకు, ఉత్తమ్ గారికి రుణపడి ఉండ ఉంటామని గుర్తు చేస్తూ జై హింద్, జై భారత్.